వేరే దేశం వాళ్ళు మన దేశంలోకి ప్రవేశించి మన వాళ్ళ మీదనే అత్యాచారాలు, దాడులు చేస్తూ మన పైన ఆధిపత్యం చేయాలని చూస్తా ఉన్నారు. మామూలుగా KGF అని ఒక సినిమా విడుదలైందండి. దాంట్లో బంగారు గనిలో పనిచేసే వాళ్ళ మీద ఆ గని యాజమాన్యం ఆడవాళ్ల మీద అత్యాచారాలు, మగవాళ్లను హింసిస్తూ అలా ఆ సినిమా చూసాం అప్పుడు. అది సినిమా కదా, నిజంగా ఇలాంటి సంఘటనలు జరుగుతాయా అని సినిమాలే అలా చేశారని అనుకున్నాం. కానీ నిజంగానే అలాంటి సంఘటనలే సందేశ్ కాళీ అనే ప్రాంతంలో, పశ్చిమ బెంగాల్కి దగ్గరగా ఉంది ఆ ప్రాంతం, భారతదేశ సరిహద్దుల్లో ఉంది. చాలా సుందరమైనటువంటి ప్రాంతం అది. సుమారుగా 50,000 మంది గిరిజనులు అక్కడ నివాసం ఉంటున్నారు. చాలా సస్యశ్యామలంగా పంటలు పండించుకుంటూ తరతరాలుగా వచ్చినటువంటి వ్యవసాయ భూములను సాగు చేసుకుంటూ వాళ్ళ జీవనాన్ని సాగిస్తూ ఉండేవాళ్ళు. అక్కడికి షేక్ షాజహాన్ అనేటటువంటి ఒక వ్యక్తి మొదటగా ఎంటర్ అయినాడు. తర్వాత అతని అనుచరులమంటూ బంగ్లాదేశ్ నుంచి వలసవాదులందరూ కూడా ఆ ప్రాంతంలోకి రావడం మొదలుపెట్టినారు. మేము మీ పంట పొలాలను కొని ఇక్కడ చేపల చెరువులను ఏర్పాటు చేసి మీకు జీవన భృతిని కల్పిస్తామని చెప్పి వాళ్ళ పంట భూములను తీసేసుకున్నారు. కొంటామని చెప్పిన వాళ్ళు వాళ్ళతో అగ్రిమెంట్లు రాయి చేసుకొని ఊరికేనే పంట భూములను తీసేసుకొని చేపల చెరువులుగా దాన్ని మార్చేసినారు. పోనీ పనులైనా సక్రమంగా కల్పిస్తారా అని అంటే పనులను కూడా కల్పించే వాళ్ళు కాదు. పని అడిగితే మోకాళ్ళ చిప్పలు పగలగొట్టేవాళ్ళు. వాళ్ళు రమ్మంటే ఆడవాళ్ళు ఎప్పుడైనా బయటికి వాళ్ళతో పాటు వెళ్ళిపోవాలి, లేదంటే తలలు తెగిపోయేవి. అలా వాళ్ళ జీవనంని నరకప్రాయం చేసేసినారనమాట. ఇంకా రేషన్ ఇస్తే 20 కిలోల రేషన్ వాళ్ళకి ఇస్తే 5 కిలోలు మాత్రమే వాళ్ళు ఉంచుకొని మిగతా 15 కిలోలు వాళ్ళకి ఇచ్చేయాలి. ఎవరికి? వలసవాదులకు. తర్వాత ప్రభుత్వం అందించేటటువంటి 4,000 అలా డబ్బులు నెల నెల ఇస్తే 500 మాత్రమే వాళ్ళు ఉంచుకొని మిగతా 3,500 బంగ్లాదేశ్ వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చేది. ఇది ఏమి అని ప్రశ్నిస్తే వాళ్ళ ప్రాణాలు ఉండేవి కావు. ఇంకా తృణమూల్ కాంగ్రెస్ సమావేశాలకు అక్కడి వాళ్ళనందరినీ పిలుచుకొని వెళ్ళేవాళ్ళు. ఆరోగ్యం బాగలేదన్నా వినేవాళ్ళు కాదు. వీళ్ళు వెళ్ళి అక్కడ వచ్చిన వాళ్ళందరికీ సేవ చేయాలి. ఆడవాళ్ళు వంటలు వండి పెట్టాలి, మగవాళ్ళు వాళ్ళకు చేయాల్సినటువంటి సదుపాయాలన్నీ కల్పించాలి. ఎవరైనా రాము అన్నా కూడా వినే ప్రసక్తే లేదు. వెళ్ళిన తర్వాత వాళ్ళు కొంతమంది అమ్మాయిలను సెలెక్ట్ చేసుకునేవాళ్ళు, ఇక్కడ ఉండాలి మీరు అని. వాళ్ళని ఆ నాయకుల దగ్గరికి పంపించేవాళ్ళు. ఎన్నాళ్ళు వాళ్ళు ఇష్టపడి ఉంచుకుంటే అన్నాళ్ళు ఉండి తర్వాత తిరిగి పంపించేవాళ్ళు.
అలా ఉన్నటువంటి ఒక అమ్మాయి ఎదురు తిరిగి బయటికి వచ్చి చెప్పినటువంటి వివరాన్ని మనము ఇప్పుడు వెలుగులోకి తీసుకొని వచ్చారనమాట. NHRC అనే సమితి సంఘం వాళ్ళు, మానవ హక్కుల సేవా కమిషన్ వాళ్ళు అక్కడికి వెళ్ళి అక్కడ జరిగేటటువంటి ఇలాంటివన్నీ కూడా బయట పెట్టడం వల్ల ఇవి సభ్య సమాజంలోకి వెలుగులోకి వచ్చాయి. ఇలాంటివన్నీ అలా జరుగుతూ ఉండాల్సిందేనా? అక్కడి వాళ్ళకు కూడా ప్రభుత్వం కల్పించే వసతులు, సదుపాయాలన్నీ అందించాల్సిన అవసరం ఉంది. అక్కడ మహిళా ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు కేవలం ఓట్ల కోసం ఇలాంటివన్నీ సహిస్తూ వాళ్ళు ఉండాల్సిందే, వలసవాదులు అక్కడ ఉండాల్సిందే అనేటటువంటి మాటలు అక్కడ మాట్లాడుతున్నారు. ఇవన్నీ సహించలేక వాళ్ళకి న్యాయం జరగాలి అనేటటువంటి ఒక ఉద్దేశంతో భారతీ సేవా సమితి మేము వాళ్ళకి న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఇలాంటివి అక్కడ జరిగేటటువంటి విషయాలన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకొని రావాలని చెప్పి ఇక్కడికి వచ్చి వినతి పత్రాన్ని మన MRO గారికి సమర్పించడానికి వచ్చాం. పార్లమెంటు సాక్షిగా ప్రతిపక్ష నేత ఏమంటున్నాడనంటే, హిందూ దేవతలు ఆయుధాలు పట్టుకొని ఉంటారు, వాళ్ళు ఉగ్రవాదులు, సమాజంలో హింసకు కారణం వాళ్లే అని అంటున్నారు. శివుని చేతిలో త్రిశూలం ఉంటుంది, విష్ణువు చేతిలో చక్రం ఉంటుంది, రాముని చేతిలో కోదండం ఉంటుంది. ఆయుధాలు పట్టి ఉన్నారు కాబట్టి వాళ్ళు ఉగ్రవాదులు అనేటటువంటి మాటలు మాట్లాడుతున్నారు. నిజంగా మన ఇంట్లో పూజించేటటువంటి మన దేవతలు ఉగ్రవాదులా? మరి ఎందుకు అలాంటి మాటలు మాట్లాడుతున్నారు? శివుడు శాంతికామకుడు, భోలా శంకరుడు అంటాం, కోరిన వాళ్ళకి వరాలు ఇచ్చేసేటటువంటి శంకరుడు. శ్రీరామచంద్రుల వారు రావణాసురుడితో చివర యుద్ధం జరిగేటటువంటి చివర కూడా, రావణ యుద్ధము నా అభిమతం కాదు, సీతమ్మను తెచ్చి ఇస్తే నిన్ను క్షమించేస్తాను, నువ్వు క్షమాపణ కోరు అని అడుగుతాడు. అంటే యుద్ధం చేయటం రాముల వారికి ఇష్టం ఉండేది కాదు. కానీ రావణ సంహారం చేయాలి కాబట్టి, దుష్ట సంహారం చేయాలి కాబట్టి ఆయన యుద్ధం చేశారు. కౌరవుల పాండవుల కురుక్షేత్ర సంగ్రామంలో కూడా కృష్ణుడు చాలా మటుకు సంధిని చేయటానికే ప్రయత్నం చేశారు. చివరి వరకు శాంతినే కోరుకున్నారు. కానీ తప్పని పరిస్థితుల్లో యుద్ధం చేయవలసి వచ్చింది ధర్మ సంరక్షణార్థం. ఇలా అక్కడ అధర్మం జరుగుతా ఉంది, వాటిని ఎదుర్కోవటానికి మేమంతా ఆడవాళ్ళం, మహిళలము అడుగుతాము. సమాజంలో ఇలాంటి దుష్కృత్యాలు జరిగినప్పుడు ఖచ్చితంగా మేము ప్రశ్నిస్తాము. అవసరం వస్తే వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు మా వంతు పోరాటం చేస్తూనే ఉంటాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.